తెలుసుకుందాం. బోడకాకరలో పోషక విలువలతో పాటు ఔషధ విలువలు మెండుగా ఉంటాయి. బోడకాకరతో పీచు పదార్థాలు పుష్కలంగా ఉంటాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు అధిక మోతాదులో ఉంటాయి. అలాగే దీనివల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. బోడకాకరలో ఫోలేట్స్ అధిక శాతం ఉంటాయి. దీనివల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. బోడకాకర గర్భిణీలు తింటే గర్భస్థ శిశువు ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడుతుంది. బోడకాకరలోని కెరటోనాయిడ్స్ కంటి సంబంధిత వ్యాధుల నివారణకు ఉపకరిస్తుంది. బోడకాకరకాయ క్యాన్సర్ సహా ఇతర ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా రక్షిస్తుంది. బోడకాకరలో ఉండే ఫ్లవనాయిడ్లు వయసు మీరి వచ్చే ముడతలను నియంత్రిస్తాయి. బోడకాకరకాయను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఈ కాకరకాయలు తినడం వల్ల కండరాలు బలోపేతం అవుతాయి. శరీరంలోని కొవ్వును తగ్గించడానికి, బరువు తగ్గించడానికి ఎంతోగానో సహాయపడతాయి. ఈ కాకరకాయలు తింటే బీపీ, షుగర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులు అదుపులో ఉంటాయి. ఫైటో న్యూట్రిషన్ కలిగిన బోడ కాకరకాయ శరీరం